శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ సృష్టివరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వాపశనామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్షమాసం మార్గశిర బహుళ సప్తమి గురువారం నక్షత్రం డిసెంబర్ పదకొండవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కావరు వారు దానికి తగ్గు సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన మృతి సంప్రదాయ వస్త్రధారణతో ధారణతో సఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం దివ్య దివ్యప్రమ సేవాకారం అనంతరం దూపసేవాపస సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమహార్త్యం రాహపురాణం భగవత్ కృష్ణం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగన్ వేదనం అయిన తర్వాత నిత్య హోమం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చేతుమరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత కరణ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాదు గురువారం ఆయా సేవలు ఇతర విశ్వం చేయించి సంప్రదాయ వస్త్రధారణంతో ప్రతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు ముప్పై గంటల వరకు రాజభోగ నివేదనం మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుగుదల చేయడం జరుగుతుంది గురువారం అలాగే ఇవాళ తత్కాల పుబ్బ పొబ్బ ప్రయుక్తమైనటువంటి సేవాకారం ఆస్థాన సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శన కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపులు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన సూచన సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినప్పుడు సంచల నుంచి సంప్రదాయ వస్త్రధారణతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనతో ఈ నాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది డిసెంబర్ పదకొండవ తారీఖు మనం మూడవ తారీఖు నృసింహ దీక్షలు మండల దీక్ష ఆరంభం చేసుకుందాం ఇవాళ నృసింహ మాలామంత్రం ముప్పై రెండు అక్షరాలు నృసింహ అవతారాలు ప్రహ్లాదు రక్షించడం కోసం స్వామి స్వీకరించిన అవతారాలు ముప్పై రెండు దాతృష్ణ నరసింహమూర్తులని ఆ దానికి ఉపరక్షకంగా ముప్పై రెండు రోజుల నృసింహ దీక్షని ఆ చేపట్టాలనుకునేటువంటి వాళ్ళు ఇవాటి నుంచి దీక్షని ఆరంభిస్తారు భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం